ఎన్ని వందలు ఉంది అనేది? నాలుగు వచ్చింది. ఎన్ని రోజులు అయింది నాలుగు వచ్చి? నాలుగు వచ్చి ఎన్ని రోజులు అయింది? 15 రోజులు. సైజ్ ఎంత ఉంటుంది ఇది? ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 59 సైజ్ వరకు అయితే ఉంటుంది. లేదంటే 58 గ్యారెంటీ అయితే ఉంది. అదే సైజ్ ఎంత ఉంటుంది అనేది? 60 ఉందా? ఇంచుమించు 59, 58, 60 వరకు ఆ మూడు మధ్యలో ఉంటుంది అది. నాలుగు పనులకు వచ్చి 15 రోజులే అవుతుందంట. ఎవరన్నా?
రాయచూర్.
రాయచూరా? పని బేటాలు ఏమైనా వేసిండ్రా అనేది?
పడుతుందా?
ఫ్రెండ్స్, మరి వీరి చిరునామా వచ్చేసి రాయచూర్ జిల్లా, రాయచూర్ తాలూకా, ఎడమెల్కర సూరజ్ అనే విలేజ్ అంట వీళ్ళది. నెంబర్ వస్తే ఇవ్వట్లేదు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అడ్రస్కి అయితే వెళ్ళొచ్చు. రాయచూర్ జిల్లా, రాయచూర్ తాలూకా, ఎడమెల్కర సూరజ్ అంట ఊరి పేరు. ఫ్రెండ్స్, వీరి చిరునామా వచ్చేసి రాయచూర్ జిల్లా, రాయచూర్ తాలూకా, 7వ మైల్ క్రాస్ అనే విలేజ్ అంట. మరి అక్కడికి వెళ్ళి జమ్మన్నగారు అంటే చెప్తారు. కావాలనుకుంటే మరి అక్కడికి వెళ్ళొచ్చు. ఫోన్ నెంబర్ అయితే ఇవ్వట్లే. ఓకే ఫ్రెండ్స్, మరి.